హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్కి మరొకసారి భారీ ముప్పు అయితే పొంచి ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడగా దీని ప్రభావంతో మరొక ఇరవై నాలుగు గంటల్లో మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు చూస్తే ఏపీ వాతావరణ శాఖ మరొకసారి రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడగా సముద్రం నుంచి తమిళనాడుతో పాటు పరిసర ప్రాంతాలపైకి అయితే కనుక తూర్పు గాలులు వీస్తున్నాయని, ఈ గాలుల ప్రభావంతో దక్షిణ కోస్తాలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక నేడు దక్షిణ కోస్తా రాయలసీమల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ అయితే కనుక అంచనా వేస్తోంది. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో అయితే కనుక నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి, బాపట్ల, గుంటూరు, ప్రకాశం, తిరుప తిరుపతి, కడప జిల్లాలలో అయితే కనుక ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. మరో పక్క వర్షాల సంగతి ఎలా ఉంటే అనేక ప్రాంతాల్లో చలి తీవ్రత అయితే కనుక చలి ప్రభావం అత్యంత తీవ్రంగా పెరిగిందని చెప్తున్నారు. రాష్ట్రీయ రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఒకటి లేదా రెండు డిగ్రీలు ఇంకా తక్కువగా నమోదయ్యే, అంటే ఇప్పుడు నమోదవడానికంటే ఇంకొక రెండు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే పాడేరు, చింతపల్లి, అరకు ప్రాంతాల్లో రాత్రి నుంచి ఉదయం వరకు పొగమంచు కమ్మేస్తుండటంతో ప్రజలు అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక ఈ తుఫాన్ తర్వాత నుంచి అయితే కనుక ఈ చలి వాతావరణం మరింతగా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. గతంలోనే వాతావరణ శాఖ అధికారుల అంచనా ప్రకారం ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం అయితే కనుక పద్దెనిమిదో తేదీ దాటిన తర్వాత అది వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే చెప్పారు. సో దానికి సంబంధించి వెదర్ రిపోర్ట్ ఏదొచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.